హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం చెప్తూ ఉన్నాం. మన ఛానల్ నుండి విద్యా, విజ్ఞానం, జాబ్ నోటిఫికేషన్స్, కెరీర్ గైడెన్స్, ఇంకా మహనీయుల జీవిత చరిత్రలతో పాటుగా బాలలకు నీతి కథలు, లైఫ్ స్టైల్ వీడియోస్, ఈ విధంగా ఎన్నో అందరికీ ఉపయోగకరమైన మరియు ప్రయోజనకరమైన వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. ప్రతిరోజు మన ఛానల్ నుంచి వీడియో ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి మరి మన ఛానల్ చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రయోజనాల్ని తప్పనిసరిగా పొందగలరని ఆశిస్తూ, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఈ వీడియోని ప్రారంభించుకుందాం. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పుడు కాలంలో నిరుద్యోగ సమస్య అనేది అన్నిట్లో పెద్ద సమస్య అయింది. మరి ఈ నిరుద్యోగ సమస్యను, అన్ఎంప్లాయ్మెంట్ నుంచి మనం తప్పించుకోవాలంటే, దీన్ని ఎదుర్కోవాలంటే, దీనికి సరైన మనం పరిష్కారం దిశగా మనం ఆలోచిస్తే, ముఖ్యంగా మనం చదువుకునేటప్పుడే ఒక జాబ్ ఓరియంటెడ్ కోర్సు చదువుకోవాలండి. ఒక జాబ్ ఓరియంటెడ్ కోర్సు చదువుకుంటే మనకు ఆ తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ అనేది, నిరుద్యోగం అనేది ఆ సమస్య రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి మరి చాలా వరకు మన స్టూడెంట్స్, ఆసక్తి ఉన్నవారు ఈ ఫ్యాషన్ రంగంలోకి ప్రవేశిస్తే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అన్ఎంప్లాయ్మెంట్తో మనం ఉండాల్సిన పని లేదు. తప్పనిసరిగా మంచి ఎర్నింగ్ దీంట్లో ఉంటుందండి. మంచి రెవెన్యూ దీని ద్వారా సాధించవచ్చు. తప్పనిసరిగా ఈ దిశగా ఆలోచించండి యువత. మరి ఈ వీడియో తప్పనిసరిగా ఎక్కడ స్కిప్ చేయకుండా దీన్ని ఫాలో అయితే మీకు మంచి దీని మీద ఐడియా, పట్టు వస్తుంది. చూద్దాం, ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళకముందు తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రతి ఒక్కరూ ఫ్యాషన్గా ఉండాలని కోరుకుంటారు. ఉన్నంతలో హుందాగా, ఆకర్షణీయంగా కనిపించడానికి ఎక్కువ మంది ప్రాధాన్యం ఇస్తున్నారు. దీంతో ఫ్యాషన్ టెక్నాలజీ, ఫ్యాషన్ డిజైన్ నిపుణులు డిమాండ్ రోజురోజుకి పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో National Institute of Fashion Technology NIFT UG మరియు పీజీ కోర్సుల్లో అడ్మిషన్స్కు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దేశంలో హైదరాబాద్ సహా 19 నిఫ్ట్లు ఉన్నాయి. ఇవన్నీ 4 ఏళ్ల యూజీలో ఫ్యాషన్ టెక్నాలజీతో పాటు accessory design, knitwear design, fashion communication, leather design, fashion design, textile design, fashion interior కోర్సులు అందిస్తూ ఉన్నాయి.
ఇంకా ఈ ఫ్యాషన్ కోర్సుల్లో ఆసక్తి ఉన్నవారు National Institute of Fashion Technology నిఫ్ట్లో చేరితే డిమాండ్ ఉన్న రంగంలో రాణించే అవకాశం ఉంది. ఈ నోటిఫికేషన్తో యూజీ, పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు అప్లికేషన్స్ కోరుతున్నాయి. 2 ఏళ్ల పీజీలో design, fashion management, fashion technology కోర్సులు ఉన్నాయి. సృజనాత్మకత, డిజైన్పై ఆసక్తి, ఊహలకు రూపమివ్వగలిగే నైపుణ్యం, స్కెచింగ్ ప్రావీణ్యం ఉన్నవారు ఫ్యాషన్ కోర్సుల్లో రాణించగలరు. నిఫ్ట్లో 5,500కు పైగా సీట్లు ఉన్నాయి. ఈ పరీక్షతో అవకాశం లభిస్తుంది. ఈ స్కోరుతోనే దేశవ్యాప్తంగా పలు ఇతర సంస్థల్లోనూ చేరవచ్చు. ఎగ్జామ్ ప్యాటర్న్: బ్యాచిలర్ ఆఫ్ డిజైన్కు మొత్తం 100 ప్రశ్నలు ఉంటాయి. వీటిలో quantitative ability 20, communication ability and English comprehension 40, analytical and logical ability 15 marks, general knowledge and current affairs 25 marks questions వస్తాయి. Bachelor of Fashion Technology BF Tech, Master of Fashion Technology MF Tech, Master of Fashion Management కోర్సుల్లో అడ్మిషన్స్కు జనరల్ ఎబిలిటీ టెస్ట్ GAT నిర్వహిస్తారు. ఇందులో రెండు సెక్షన్ల నుంచి 150 ప్రశ్నలు ఉంటాయి. వీటిని 3 గంటల్లో పూర్తి చేయాలి. బ్యాచిలర్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ పరీక్షలో quantitative ability 35, communication ability and English comprehension 40, analytical and logical ability 30, general knowledge and current affairs నుంచి 25 క్వశ్చన్స్ అడుగుతారు. కేస్ స్టడీకి 20 మార్కులు కేటాయించారు. నెగిటివ్ మార్కులు లేవు. కొన్ని కోర్సులకు పరీక్షతో పాటు group discussion, interview, creative ability test, situation test అదనంగా నిర్వహిస్తారు. ఇంకా మరి ఈ పరీక్షలకు సిలబస్ చూద్దామండి. ఏ సిలబస్లో క్వశ్చన్స్ వస్తాయో చూద్దాం. సిలబస్: క్వాంటిటేటివ్ ఎబిలిటీ, ఈ విభాగంలో రాణించేందుకు అభ్యర్థులు ముఖ్యంగా బేసిక్ మ్యాథ్స్ మీద పట్టు ఉండాలి. కూడికలు, గుణింతాలు, భాగహారం, తీసివేతలు, శాతాలు, భిన్నాలు, వడ్డీ రేట్లు, పని కాలం, దూరం, వేగం, నిష్పత్తి, సగటు మొదలైన అంశాల్లో తేలిక మరియు మధ్యస్థ ప్రశ్నలు వస్తాయి. హై స్కూల్ మ్యాథ్స్ పుస్తకాల్లోనే ఈ అంశాలు బాగా చదివితే చాలు.
ప్రాథమిక అంశాలపై దృష్టి సారిస్తే ఎక్కువ మార్కులు పొందడం ఈజీగా ఉంటుంది. కమ్యూనికేషన్ ఎబిలిటీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద ప్రావీణ్యం తెలుసుకునేలా ఈ ప్రశ్నలు ఉంటాయి. రోజువారీ అవసరాల్లో భాగంగా మాట్లాడడానికి కావలసిన పద సంపద, వ్యాకరణంపై అవగాహన ఉందో లేదో పరీక్షించేలా ప్రశ్నలు సంధిస్తారు. ఆంగ్లంలో పాసేజ్లు ఇచ్చి వాటిపై ప్రశ్నలు అడుగుతారు. ఇవి హై స్కూల్ స్థాయిలో ఉంటాయి. ప్రాథమిక వ్యాకరణం, నుడికారాలు, singular, plural, one word substitutes, పద సంపదపై దృష్టి సారించాలి. వ్యతిరేక సమానార్థాలు, వ్యతిరేకార్థాలు, సామెతలు, స్పెల్లింగ్ కరెక్షన్ తదితర విభాగాల్లో ప్రశ్నలు వస్తాయి. అనలైటికల్ ఎబిలిటీ, కొంత సమాచారం ఇచ్చి దాని నుంచే జవాబులు గ్రహించగలిగేలా ప్రశ్నలు వస్తాయి. అభ్యర్థి తర్కం, ఆలోచన స్థాయి పరీక్షిస్తారు. ఇచ్చిన సమాచారాన్ని బాగా విశ్లేషించగలిగితే సమాధానం గుర్తించగలరు. గణితంలో పరిజ్ఞానం ఉన్నవారు ఈ విభాగంలో చక్కగా రాణించగలరు. ఇంకా general knowledge and current affairs, వర్తమాన సంఘటనలతో కూడిన ముడిపడిన ప్రశ్నలు అడుగుతారు. జీకేలో అభ్యర్థికి సమాజం, పరిసరాలపై ఉన్న అవగాహనను పరిశీలిస్తారు. తాజా పరిణామాలపై అవగాహన ఉన్నవాళ్ళు సులువుగానే కరెంట్ అఫైర్స్ ప్రశ్నలకు సమాధానాలు రాయొచ్చు. రోజు ఏదైనా పత్రిక చదివి ముఖ్యాంశాలను నోట్స్ రాసుకుంటే సమాచారాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. జనవరి 2024 నుంచి వివిధ విభాగాల్లో జరిగిన ప్రధాన సంఘటనలను మననం చేసుకోవాలి. ఇంకా క్రియేటివ్ ఎబిలిటీ టెస్ట్ చూద్దాం. క్రియేటివ్ ఎబిలిటీ టెస్ట్, అభ్యర్థికి డిజైనింగ్లో సృజనాత్మకత ఎలా ఉందో ఈ పరీక్ష ద్వారా పరిశీలిస్తారు. రంగులను ఎలా ఉపయోగిస్తున్నారు, పరిశీలన శక్తి, కొత్తదనం, ఇలస్ట్రేషన్, కళాత్మక నైపుణ్యం తదితర అంశాల మేళవింపుతో ఈ పరీక్ష ఉంటుంది. స్కెచింగ్ నైపుణ్యం, ఊహాశక్తి బాగున్నవారు రాణించగలరు. ఇంకా కేస్ స్టడీ, ఈ విభాగంలో ఫ్యాషన్ ఇండస్ట్రీకి సంబంధించిన అంశం గురించి సమాచారం ఉంటుంది. అభ్యర్థి మేనేజరియల్ స్కిల్ పరిశీలిస్తారు. ఫ్యాషన్ ప్రపంచంలో తాజా పోకడలపై అవగాహన పెంచుకోవాలి. రాత పరీక్షలో అర్హత సాధించిన వారికి ఎంపిక చేసుకున్న కోర్సును బట్టి సిచ్యువేషన్ లేదా స్టూడియో టెస్ట్ మరియు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. ఇంకా సిచ్యువేషన్ టెస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. సిచ్యువేషన్ టెస్ట్, ఇందులో అభ్యర్థులోని క్రియేటివిటీని, 3D modelling skills పరిశీలిస్తారు. ఇచ్చిన కాన్సెప్ట్పై అభ్యర్థికి ఉన్న స్పష్టత, ఆ అంశంపై ఉన్న పరిజ్ఞానం మొదలైనవి పరిశీలించి మార్కులు కేటాయిస్తారు. ఫ్యాషన్ టెక్నాలజీ లేదా డిజైన్ రంగాల్లో స్పష్టమైన అవగాహన, స్పెల్లింగ్, స్కెచింగ్ నైపుణ్యం, రంగులు మేళవించడంలో పట్టు ఉన్నవారు రాణించగలరు. ఇంటర్వ్యూ: అభ్యర్థికి ఫ్యాషన్ కెరియర్పై ఏ మేరకు ఆసక్తి ఉంది, పరిజ్ఞానం ఏ స్థాయిలో ఉంది, అకాడమిక్ ప్రతిభ, co curricular activities, communication, general awareness and aptitude, creativity, lateral thinking తదితర కోణాల్లో అభ్యర్థుల ప్రతిభను గమనిస్తారు. ఇంకా మరి ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంటుందో చూద్దామండి. ఈ ఎగ్జామ్కి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఆ స్ట్రాటజీని చూద్దాం. ప్రిపరేషన్ స్ట్రాటజీ: ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్ కావడంతో ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. దీంతో పరీక్షలో ప్రశ్నలు అడిగే విధానం మనకు తెలుస్తుంది. వీటిని నిఫ్ట్ వెబ్సైట్లో ఉంచారు. వాటిని గమనిస్తే ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, ఏ స్థాయిలో అడుగుతున్నారు, వాటి కోసం ఏం చదవాలో తెలుస్తుంది. మార్కెట్లో దొరికే ఏదైనా ఒక ప్రామాణిక పుస్తకాన్ని తీసుకొని దాన్నే పూర్తిగా అధ్యయనం చేస్తే సరిపోతుంది. వీలైనన్ని మాదిరి ప్రశ్నలు ప్రాక్టీస్ చేయాలి. పరీక్షకు ముందు వీలైనన్ని మాక్ టెస్టులు రాసి ఫలితాలు సమీక్షించుకొని తప్పులు రిపీట్ కాకుండా చూసుకోగలిగితే ఎక్కువ మార్కులు పొందవచ్చు. మరి ఇంకా ఈ కోర్సు, ఈ ఫ్యాషన్ టెక్నాలజీ కంప్లీట్ అయిన తర్వాత మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఏ ఏ విధంగా ఉన్నాయి, వాటిని మనం ఎలాగ అందిపుచ్చుకోవాలి, మరి ఎక్కడెక్కడ ఏ ఏ అవకాశాలు ఎలా వెతుక్కోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Job opportunities.
నిఫ్ట్ విద్యార్థులు మల్టీనేషనల్ కంపెనీలో క్యాంపస్ రిక్రూట్మెంట్లోనే అధిక వేతనంతో జాబ్ సాధించే అవకాశం ఉంది. ప్రతి సందర్భాన్ని వేడుకగా చేసుకునే సంస్కృతి సమాజంలో పెరుగుతుంది. కార్యక్రమానికి తగ్గట్టు డ్రెస్సింగ్ చేసుకోవడానికి ఫ్యాషన్ ప్రపంచం వైపు పరుగులు తీస్తున్నారు. అందువల్ల ఆకట్టుకునేలా, వైవిధ్యం ఉట్టిపడేలా దుస్తులు, వివిధ వస్తువులను డిజైన్ చేయగలిగే నైపుణ్యం ఉన్నవాళ్ళు లక్షల్లో లక్షల్లో లక్ష రూపాయల్లో మరి సంపాదిస్తున్నారు, లక్షల్లో సంపాదిస్తున్నారండి. ఈ కోర్సులు విజయవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత fashion designer, stylist, stores, fashion retailer, fashion entrepreneur, personal stylist, celebrity stylist హోదాల్లో రాణించగలరు. సొంతంగా బొటెక్ నిర్వహించుకోవచ్చు. ఫ్యాషన్ ఇండస్ట్రీలో, ముఖ్యంగా సినిమా రంగంలో కూడా విపరీతమైన అవకాశాలు సొంతం చేసుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, ఫ్యాషన్ టెక్నాలజీ గురించి విన్నారు. అయితే ఈ ఎగ్జామ్ గురించి మనం ఏ విధంగా దరఖాస్తులు చేసుకోవాలనేది చూద్దాం. ఏ విధంగా అప్లై చేయాలి, అప్లికేషన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, దరఖాస్తు విధానం చూద్దాం. దరఖాస్తులు: అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. చూసారు కదండి, జనవరి 6వ తేదీ వరకు అంటే ఇంకా మనకు కొంచెం టైం ఉంది. మరి ఈలోగా మనం అప్లై చేయాలి. తర్వాత డిగ్రీ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫిబ్రవరి 9న నిర్వహించనున్నారు. చూసారా, అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫిబ్రవరి 9న నిర్వహించనున్నారు. డిగ్రీ పీజీకి సిచ్యువేషన్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ are document verification ఏప్రిల్లో ఉంటుంది. పిహెచ్డి కోర్సుకు ఫిబ్రవరి 28 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష ఏప్రిల్లో నిర్వహిస్తారు. పూర్తి వివరాలకు www.nift nift ac.in, ww.nift NIFT small NIFT .ac.in. మరలా చెప్తున్నానండి, వెబ్సైట్ www.nift.ac.in వెబ్సైట్లో సంప్రదించాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫ్యాషన్ కోర్సుల్లో అడ్మిషన్స్ ఏ విధంగా, ఆ గైడ్లైన్స్ అన్నీ కూడా మనం తెలుసుకున్నాం. మరి ఆసక్తి ఉన్నవారు తప్పనిసరిగా దీనికి దరఖాస్తు చేసుకోండి.